Hello everyone, welcome to Raja Tech T V YouTube channel. ఈ వీడియోలో ఫోన్పే వాడేవారికి ఇప్పుడిప్పుడే అదిరిపోయే శుభవార్త వచ్చింది. అయితే ఇది ఒక ఇన్ఫర్మేషన్గానే తీసుకోండి. ఇక దేశవ్యాప్తంగా మొబైల్ యూజర్లు ఫోన్పే, గూగుల్ పే అలాగే పేటిఎం ఇటీవల వాడని వారు ఎవరు ఉండరు. దాదాపు దేశవ్యాప్తంగా అనేక మంది మొబైల్ యూజర్లు ప్రతి ఒక్క చిన్న పేమెంట్కు ఈ యాప్స్ అయితే వాడుతుంటారు. తాజాగా మనకి పేటిఎం నుంచి వడ్డీ లేకుండా ఇరవై వేల రూపాయల వరకు వాడుకోవచ్చు. మరి ఈ డబ్బులు ఎలా వాడుకోవాలి, దీనికి సంబంధించిన ప్రాసెస్ ఏంటి, దీనికి ఏమైనా అర్హత ఉందా, ఏ ఏ పేటిఎం ఏ ఏ ఫోన్పే యూజర్స్కు ఈ ఇరవై వేలు వాడుకునే అవకాశం ఉంది అనే పూర్తి డీటెయిల్స్ ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ముందుగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోని ఎక్కడ ఆపకుండా చివరి వరకు చూడండి. వీడియోని పూర్తిగా చూస్తేనే ఇన్ఫర్మేషన్ అనేది క్లారిటీగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియో ఎదురుగా ఇలా లైక్ సింబల్ అయితే ఉంటుంది. వీడియో చూస్తున్న వారు లైక్ చేస్తేనే పది మందికి ఉపయోగపడుతుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ విజిట్ అయితే బెల్ ఐకాన్ ట్యాప్ చేసి ఆల్ మీద క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ప్రస్తుత కాలంలో ప్రతి ఒక్కరికి డబ్బులు అనేది చాలా అవసరం. ఎప్పుడు ఎలాంటి ఖర్చు వచ్చి పడుతుందని ఎవరు చెప్పలేరు. కానీ మన అవసరాలకు తగ్గట్టు బయట ఖర్చులు విపరీతంగా పెరిగాయి, ఆదాయం తగ్గింది. దీంతో చేతిలో సరిపడా డబ్బులు అయితే ఉండట్లేదు. మరి మనకి డబ్బులు కావాలంటే బయట మూడు రూపాయల నుంచి పది రూపాయల వడ్డీ వరకు చెల్లించి డబ్బులు తీసుకోవాలి. దీనికి సంబంధించి కథ బోల్డంత ఉంది. ఇక అత్యవసర పరిస్థితుల్లో మనకి బయట వడ్డీకి అప్పు తీసుకోవడం, లేదా బ్యాంకులో వడ్డీకి తీసుకోవడం, లేదా గోల్డ్ లోన్ తీసుకోవడం వంటి ప్రక్రియ పనులు చేస్తుంటాము. అయితే తాజాగా ఎలాంటి పూచీకత్తు తాకట్టు లేకుండా ఫోన్పే ఇరవై వేల రూపాయలు అయితే అందజేస్తుంది. ఇది తిరిగి మీరు చెల్లించాల్సి ఉంటుంది. ఫోన్పే యూజర్స్ కు చక్కటి అవకాశం కల్పిస్తుంది. ఎలాంటి వడ్డీ లేకుండా మనకి పదివేల నుంచి ఇరవై వేల రూపాయలు వాడుకునే వెసులుబాటును అయితే కల్పిస్తుంది. ఇక నలభై ఐదు రోజుల్లోగా మీరు ఈ డబ్బులు తిరిగి చెల్లిస్తే సరిపోతుంది. అంటే నలభై ఐదు రోజుల పాటు మీరు ఎలాంటి వడ్డీ లేకుండా పదివేల నుంచి ఇరవై వేల వరకు లోన్ అయితే పొందొచ్చు. అయితే వీటిని గడువులోగా తిరిగి చెల్లించాలి, లేకపోతే వడ్డీ విధించే అవకాశం అయితే ఉంటుంది. ఇక ఫోన్ పేలో క్రెడిట్ కార్డ్ లైన్ అనే ఆప్షన్ ద్వారా మీరు ఈ లోన్ అయితే పొందొచ్చు. మీరు మీ ఫోన్పే యాప్ ఓపెన్ చేయగానే లెఫ్ట్ సైడ్లో లెఫ్ట్ సైడ్ టాప్లో సెల్ఫ్ అకౌంట్ పై క్లిక్ చేయాలి. మేనేజ్ పేమెంట్ పై ప్రెస్ చేయాలి. ఆ పేజీని కిందకి స్క్రోల్ చేయండి. ఇక్కడే క్రెడిట్ కార్డ్ లైన్ అనే ఆప్షన్ అయితే కనిపిస్తుంది. ఇలా credit card line option click చేయండి. అప్పుడు మీకు ఇక్కడ అనేక రకాల బ్యాంకు పేర్లు అయితే కనిపిస్తాయి. ఇందులో మీరు వాడుతున్న బ్యాంక్ అకౌంట్ ఉన్నట్లయితే కనిపిస్తుంది. దాన్ని క్లిక్ చేసి ప్రొసీడ్ నొక్కండి. ఆ బ్యాంకును క్రెడిట్ లైన్ ఆప్షన్ లింక్ చేసుకోవచ్చు. అలా మీకు ఉన్న లిమిట్ ప్రకారం మీరు నగదును ఫోన్పే నుంచి బ్యాంక్ అకౌంట్లోకి వేసుకోవచ్చు. ఖచ్చితంగా లోన్ తీసుకుంటే గడువు సమయంలో నగదు పే చేయాలి, లేకపోతే భారీగా వడ్డీ పడుతుంది. ఇది మీ క్రెడిట్ స్కోర్ పై కూడా ఎఫెక్ట్ చూపిస్తుంది. అందుకే అందుకే వాయిదాల క్రమం తప్పకుండా పే చేయాలి. సో జాగ్రత్తగా ఈ విషయాన్ని గమనించి ఫోన్పే యూజర్లు ఉపయోగించుకోవాలి. సో ఇది ఫ్రెండ్స్ మనకి దేశవ్యాప్తంగా ఫోన్పే యూజర్స్కి సంబంధించి వచ్చిన ముఖ్యమైన లోన్ అప్డేట్. మీరు కూడా ఎప్పుడైనా ఫోన్పేలో లోన్ తీసుకొని కరెక్ట్గా చెల్లించారా లేదా చెప్పండి. అలాగే ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి.